Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు నేను క్యాబేజ్ అలాగే పచ్చిశనగపప్పు కర్రీ రెడీ చేశాను. ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకుని బాగా ఫ్రై అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకున్నాను. అది ఫ్రై అయిన తర్వాత నేను కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ ఉంది కదా, అంతా కూడా ఇందులో వేసుకున్నాను. ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇది ఇలా కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను ఉప్పు, పసుపు వేసేసుకున్నాను. ఇలా ఉప్పు, పసుపు వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయ్యే వరకు కూడా కలుపుకుంటానే ఉన్నాను. నేను వీడియోలో చూపించినట్టు ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను మార్నింగ్ నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని కడుక్కొని ఇందులో వేసేసుకున్నాను. పచ్చిశనగపప్పు మార్నింగ్ నానబెట్టుకుంటే గమ్ముని కుక్ అవుతుంది, అందుకని చెప్పి నేను మార్నింగే నానబెట్టేసాను. పచ్చిశనగపప్పు అంతా కూడా ఇందులో వేసుకున్న తర్వాత ఇదంతా కూడా బాగా కలుపుకుని ఒక 5 నిమిషాల వరకు ఫ్రై చేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇంట్లోనే కారం వేసేసుకున్నాను. కారం వేసుకుని ఇదంతా కూడా ఒక 2 నిమిషాల వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్నాను. ఒక 2 నిమిషాలు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకున్నాక ఇందులో సరిపడినంత వాటర్ వేసుకున్నాను. ఉప్పు సరిపోకపోతే చూసుకుని వేసుకోవచ్చు. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 15 నిమిషాల వరకు అలా కుక్ అవనిచ్చాను. కొంచెం వాటర్ అంతా కూడా దగ్గర పడినాక దీంట్లో గరం మసాలా మిక్సీ పట్టుకుని వేసుకున్నాను. వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ కూడా ఒకసారి మిక్సీ పట్టేసుకున్నాను. ఆ మసాలా అంతా కూడా ఇందులో వేసేసుకుని మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు బాగా ఉడకనిచ్చాను.
ఒక 10 నిమిషాలకి ఇది ఇలాగా బాగా దగ్గరగా అయిపోయింది. ఇది ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి ఆ మిగిలిన వాటర్ కూడా లేకుండా దీన్ని బాగా గట్టిగా అయ్యే వరకు కూడా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకుంటూనే ఉన్నాను. ఈ కర్రీలో ఆయిల్ బయటకు వచ్చే వరకు కూడా ఇది కుక్ అవుతూనే ఉండాలి. అప్పుడే ఇది టేస్ట్ మంచిగా ఉంటుంది. అసలు వాటర్ అన్నది ఉండకూడదు. కర్రీ ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది రెడీ అయిపోయింది. ఇలా వాటర్ ఏం లేకుండా అసలు ఆయిల్ చూసారు కదా ఎలా కనిపిస్తుందో, అలా అయ్యే వరకు కూడా దీన్ని అలా కుక్ చేసుకుంటూనే ఉండాలి. అంతే అండి, వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని నిమ్మకాయ పిండుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.